పరిస్థితులు మీరు ఇంకా క్రియేట్ చేస్తే మటుకు నేను నైంటీ నైన్ జీవో మీద స్టే గ్రాంట్ చేయాల్సి వస్తుందని కూడా చాలా క్లియర్గా చెప్పారు. మరి జీపీ గారు మీ దగ్గర ఏమైనా వచ్చి లీగల్ ఒపీనియన్ తీసుకున్నారంటే తీసుకోలేదని క్లియర్గా చెప్పారు. ప్లస్ జీ వన్ కోర్టులోనే చెప్పారు, కాదు as per law it is not correct అని చెప్పారు. సో ఈ విషయాలన్నీ వాళ్ళకి తెలుసు. తెలిసి కూడా ఒక గవర్నమెంట్ ప్రోద్బలంతో మరి after sunset before sunrise ఇలాంటిది డెమాలిషన్స్ పాటుపడొద్దని ఇదే కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ మీరు చదవలేదా అని అడిగారు. వాళ్ళకి అది కూడా తెలియదు, లా ఫాలో అవ్వట్లేదు, కోర్టు ఇచ్చిన ఏమంటారు ఆర్డర్స్ని ఫాలో అవ్వట్లేదు. అసలు ఈ జీవో నైంటీ నైన్ ఏదైతే ఉందో చట్టబద్ధత ఉందా దీనికి అని అడిగారు. No answer. So గౌరవ న్యాయమూర్తి వచ్చి చివాట్లు ఎప్పుడైతే మందలించడం స్టార్ట్ చేశారో మనకు అన్నీ బయటపడ్డాయి. అసలు ఒక ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ లేదు, ఒక సమీక్ష లేదు, ఒక పాలసీ లేదు, ఏమీ లేకుండా గవర్నమెంట్ చెప్పారు, చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు అంతే. అది ఎంతవరకు సబబు? ఎంతోమంది జీవితాలను నాశనం చేసుకుంటూ వీళ్ళు ఏదైతే ఈ వినాశనానికి దిగుతున్నారో it is not at all acceptable under law. లేకుండా వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు, ఏం రికార్డ్స్ లేదు. సో ఈ వాస్ అందరికీ తెలిసిపోయింది. అది ఏదైతే జరుగుతుందో ప్యూర్లీ గవర్నమెంట్ చెప్పింది, రూలింగ్ గవర్నమెంట్. ప్రభుత్వం ఏం చేయబోతున్నది అనేది వాళ్ళకే క్లారిటీ లేదు, ఎప్పుడు ఏం చేస్తారో మనకు తెలియదు. చట్ట ప్రకారం అయితే చేయొద్దు, చట్టబద్ధత లేని జీవో ఇది. చట్టబద్ధత లేని జీవోని తీసుకొచ్చి దాని ప్రకారము ఇప్పుడు ఎవరైతే ఆక్యుపెంట్స్, నేను ఇందాక కూడా చెప్పబోయి ఆగాను యాక్చువల్గా, ఎవరైతే ఆక్యుపెంట్స్ ఉంటే సెక్షన్ సెవెన్ కింద ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్ ఉంది, దాని ప్రకారం నోటీస్ ఇవ్వాలి, ప్రాపర్ టైం ఇవ్వాలి, ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఒకవేళ అప్పుడు కూడా వాళ్ళు అక్కడ నుంచి వెకేట్ చేయకపోతే డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా మళ్ళీ కోర్టులో కేసు వేయాలి, కోర్టు ద్వారానే వాళ్ళని ఎవిక్ట్ చేయాలి. సో అలాంటి ఏమి స్టెప్స్ తీసుకోకుండా వన్ సైడెడ్ కంప్లీట్ బయాస్డ్ ఏమీ ఆలోచించకుండా ఫ్రైడే రోజు వచ్చి చెప్తారు, సాటర్డే ఎర్లీ మార్నింగో లేకపోతే Saturday late night or Sunday రోజు వచ్చి డెమాలిష్ చేస్తున్నారు. అది ఏదైతే ఉందో కంప్లీట్ రాజ్యాంగానికి వ్యతిరేకం, వాళ్ళు అలా చేయడానికే లేదు. సో ఈ విషయం కూడా జస్టిస్ మన గౌరవ న్యాయమూర్తి క్లియర్గా అన్నారు. అంటే ఇప్పుడు ఈయన ఒక మీటింగ్, ఒక ప్రెస్ మీట్లో అన్నారంట రంగనాథ్ గారు, ఏదైతే ఉందో ఇలా చేస్తే ఏదైతే ఉందో అంటే ఇంకొకసారి ఇలాంటి ప్లేసెస్లో కొనకుండా ఉంటారు, అందుకే చేస్తున్నానని he commented it's అని ఏదో ఎవరో సమ్ గౌరవ న్యాయవాది గౌరవ న్యాయమూర్తి ముందు చెప్పారంట కేసు ఉన్నప్పుడు లాస్ట్ టైం. చెప్పినప్పుడు అదే క్వశ్చన్ ఆయన అడిగారు. సో నేను చెప్పలేదన్నారు. ఆయన ఏమన్నారంటే నేను చూపిస్తాను వీడియోస్ అన్నారు. సో కో గౌరవ న్యాయమూర్తి క్లియర్గా అన్నారు, are you want to terrorize the public people? ఎవరైతే ఉన్నారో ఒక IT employee, software employee వస్తాడు, వచ్చి ప్రాపర్టీ పర్చేస్ చేసుకుంటారు, మీ గవర్నమెంటే రిజిస్ట్రేషన్ చేస్తుంది, మీ వాళ్ళే అప్రూవల్స్ ఇస్తారు, మీ వాళ్ళ వల్లనే కన్స్ట్రక్షన్ చేసి చేయడం స్టార్ట్ చేస్తాడు, మీ అమ్మ మీ ఎంఆర్ఓ ఇచ్చిన దాన్ని మీరే one sided one sided cancel చేస్తారు. So what all going on, అసలు ఏంటిది? ఒకవేళ మీరు ఇలాగే చేస్తుంటే మటుకు నేను స్టే ఇవ్వాల్సి వస్తుంది అని కూడా వాళ్ళకి ఇది చేయడం జరిగింది.
ఒకవేళ చట్టబద్ధంగా వెళ్తే ఆఫీసర్లందరూ ఈవెన్ రంగనాథ్ కూడా ఇంటికి వెళ్ళాల్సిందేనా అంటే ఏం చెప్తారు?
తప్పకుండా ఈ రోజు ఏదైతే ఉందో అన్ని టాక్స్ ఇవన్నీ జరుగుతున్నప్పుడు గౌరవ న్యాయమూర్తి గారు చాలా సీరియస్ అయ్యి ఒకవేళ ఇలాంటి పనులు చేస్తే మటుకు ఎవరే చర్లపల్లి చంచల్గూడ వెళ్లాల్సిందే అన్నారు.